నిన్న భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకొని ఓబీసీల కులగణన, జనగణన కోసం వారు పూర్తి మద్దతు ప్రకటించి ఆ యొక్క ఆర్డినెన్స్ను పాస్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల దేశంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా ఇప్పటి వరకు విద్య, ఉద్యోగం కోసము ఓబీసీలు నిలబడి ఉంటే, ఇప్పుడు రాజకీయ చైతన్యం కోసము, ఓబీసీల కోసము కేంద్ర ప్రభుత్వము ముందుకొచ్చేసి నరేంద్ర మోడీ గారు బీసీలను హక్కున చేర్చుకుంటున్నారు. ఏదైతే జ్యోతిబా పూలే కలలు కన్నటువంటి ఈ యొక్క దేశంలో బీసీలు రాజ్యాధికారాన్ని సంపాదించాలనేటువంటి లక్ష్యానికి బీజేపీ కంకణం కట్టుకుంది. భారతీయ జనతా పార్టీ అంటే కేవలము అగ్రవర్ణాల కోసం కాదు, అణగారిన వర్గాల కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది. దీనివల్ల రాజకీయ చైతన్యం పొంది ఎందరో రాష్ట్రానికి ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులై ఈ యొక్క రాజ్యాధికారాన్ని చేపట్టి బీసీలకు జరుగుతున్నటువంటి నిరంకుశ పాలనను అంతమొందించడానికి బీసీల కోసం ఈ యొక్క భారత ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి కృషిని మేమందరము స్వాగతిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ.